వెయిట్ చేస్తున్నారు ఫస్ట్ షోకి వచ్చిన వాళ్ళు. First of all I think ఏదైనా రాసి పెట్టి ఉండాలంటారు. I think I was invited for this. I'm so honoured. చాలా చాలా అదృష్టం ఉండాలి ఇట్లాంటి థింగ్స్కి, like me launching eleventh chapter Bhagavad Gita. And ముఖ్యంగా నేను చెప్పాలనుకుంది, ఇక్కడ ఉన్నది చాలా చాలా పెద్ద మనుషులు ఉన్నారు. చ- ఇక్కడ చాలామంది పెద్ద మనుషులు ఉన్నారు. అమర్యాదగా కళ్ళద్దాలు పెట్టుకున్నట్టు అనిపిస్తుంది నాకు. కంజక్టివిటీస్ ఇంకా తగ్గలేదు, సో అందుకే పెట్టుకున్నాను. ఆర్ఎల్స్ అసలు కళ్ళద్దాలు పెట్టుకునే ఉద్దేశం లేదు. సో సారీ సార్, నేను లేకపోతే పెట్టుకోకపోతుంటే. And yeah, I think I feel I feel so lucky వచ్చి భగవద్గీతలో నాతో లెవెన్త్ చాప్టర్ విశ్వరూపం లాంచ్ చేయించినందుకు. అండ్ ఆల్సో ఇది ఎస్పెషల్లీ మా నా నాలాంటి వాళ్ళకి చాలా అవసరం ఇది. ఎందుకంటే నాకు రీడింగ్ హ్యాబిట్ లేదు. ఓన్లీ నేను నా సినిమా కథలు చదువుతుంటా. And when I sta maybe with time వస్తుందేమో, అటెన్షన్ స్పాన్ తక్కువ. రెండు మూడు పేజీలు చదవంగానే మేబీ స్కూల్లో ఎక్కువ భయపడ్డద్దుకు బుక్స్కి కొంచెం అదే క్యారీ ఫార్వర్డ్ అయిన ఉండే. బట్ డెఫినెట్లీ నేను మీరు ఈ ఐడియా చెప్పగానే కూడా okay, I start I start hearing this అని చెప్పి నేనే ఫిక్స్ అయిన ఉండే. బట్ ఈరోజే ఒక చాప్టర్ వినేసాను. ఆ విజువల్ విజువల్లీ కావచ్చు, నేను ఉట్టి పాడ్కాస్ట్ లాగా వినొచ్చు అనుకున్నాను. బట్ వస్తే విజువల్ కూడా చాలా చాలా కేర్ తీసుకొని చాలా బాగా చేశారు. చాలా ఈజీగా మనం తెలుసుకోవచ్చు. ఎప్పటి నుండో అనుకుంటుండే చదవాలి భగవద్గీత అని, లేకపోతే, but this is like very easy way. Thank you so much for keeping this available for like present genera generation sir. I think this will stay forever. చాలా మంచి డెసి కార్యం అని కూడా చెప్పొచ్చు, more than anything. And I'm honoured for being a part of this. Thank you.
తనకి తనకి ఎందుకు రమ్మన్నాను అంటే, యాక్చువల్గా ఇది యూత్ కోసం టార్గెట్ చేసి చేసిన భగవద్గీత కాబట్టి ఒక యూత్తో లాంచ్ చేయించాలి అనే ఉద్దేశంతో తనతో లాంచ్ చేయించడం జరిగింది. He is represent representing all the youth fraternity. Thank you very much. Thank you.
So బే సినిమాలు ప్రొడ్యూస్ చేయాలి అని కోరుకుందాం మనం విశ్వకి ఇచ్చి.